పార్టీగా వాళ్ళకి హక్కు ఉంటుంది తప్పనిసరి. ఎందుకంటే వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళారు, జూన్ 14వ తారీఖు హైకోర్టుకు వెళ్ళారు. శాంతిభద్రత వైవి సుబ్బారెడ్డి గారు పిల్లేశారు, పిల్లేస్తే దాని మీద విచారణ జరిగింది. ధీరజ్ కుమార్ ఠాకూర్ గారి దగ్గరికి వచ్చింది, సిజే గారి ధర్మాసనం దగ్గరికి వచ్చింది. వారు చూస్తున్నారు, the matter is sub judice, విచారణ జరుగుతుంది, డీజీపీ గారి రిపోర్ట్ అని తీసుకురమ్మని జరుగుతుంది. ఓకే, ప్రతిపక్ష పార్టీగా మీరు మాట్లాడచ్చు, ఓకే, నిరసన వ్యక్తం చేయొచ్చు, ప్రజాస్వామ్యంలో భాగమే ఇది. ఇంకోటి, అక్కడితో కాకుండా ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలట, రాష్ట్రపతి పాలన పెట్టాలంట. ఇప్పుడు మీరు ప్రజాస్వామ్యయుతంగా మీరు చేసేదానికి ఎవరు కాదనరండి, ఒక ప్రతిపక్ష పార్టీ చేసుకో. ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయడం ఏంటి, రాష్ట్రపతి పాలన పెట్టడం అంటే ఏంటి? అది ఏమాత్రం సోయి ఉందా? అంటే 40 రోజుల్లో అంటే ఏమంటారు, 40 రోజుల్లో ప్రజలు 164 సీట్లు ఎదుర్కొన్న ప్రభుత్వాన్ని కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కూల్చేయాలని, మళ్ళీ ఎన్నికలు రావాలని, ఎన్నికలు వస్తే మా ప్రభుత్వం వచ్చేస్తారండి.
అవును
అంటే ఇది ఆరాటం కదా? 40 రోజుల్లో కూడా మీరు అధికారంలో పక్కనుండి ఉండలేకపోతున్నారా?
అవును.
ఏంటిది ఇది? ఇది ఏం మోడీ రాజకీయం? ఇది మోడీ రాజకీయం కాదా? సిగ్గుమాలిన రాజకీయం కాదా? ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయడం అంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో ఎన్నిసార్లు బర్తరఫ్ చేసి ఉండాలి మీ ప్రభుత్వాన్ని, ఎన్నిసార్లు?
అంటే అంటే జలసీతోటి వ్యవహరిస్తున్నారు అనుకోవాలా రవికిరణ్ గారు?
ఏమంటే
జలసీతోటి వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవాలా?
అంటే ఆయన ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి ఆయన చూస్తుంటేనంటే ఎన్నికలు ఓడిపోవటానికి ఒకసారి ప్రజలు స్వార్థపరులు అయిపోయారు ఒకసారి, ఇంకోసారి ఈవీఎంలు చేశారు, ఇంకోసారి సెక్యూరిటీ పార్టీలు అని చెప్పి ఇంకోసారి. ఇప్పుడు ఏమంటున్నారు, ప్రభుత్వమే అంటే చేయించి సంక్షేమ పథకాల నుంచి దారి మళ్లించడానికి ఈ పనులు చేస్తారు. ప్రభుత్వమే చేస్తుందండి ఇవన్నీ.
ఎక్కడో ఎవరు.